ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఆషాఢ బహుళ ఏకాదశి సోమవారము, రోహిణీ నక్షత్రము. ప్రతిరోజులాగే సౌందర్య లహరిలోని ఒక శ్లోకాన్ని మనము ఇప్పుడు పారాయణం చేసుకుందాం. కవీంద్రాణం చేతః కమలవన బాలా తపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాస్ తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిర్విదతతి సతాం రంజనమమి. అమ్మా ఆదిశక్తి జగజ్జనని, బ్రహ్మదేవుని యొక్క ప్రియురాలువైన ఓ తరుణతర శృంగారలహరి మాత, అమ్మా నీ దివ్యానుగ్రహము ఉంటేనే కవులు తమ యొక్క గంభీరమైన కవితలతో కవిత్వములు చెప్పగలుగుతున్నారు. నిన్ను మేమందరము మా మనసులు రంజించేటట్లు స్తోత్రము చేయగలుగుతున్నారు. వారి స్తోత్రములు మాకు మమ్మల్ని తరింపచేస్తున్నాయి. దీనంతటికీ నీ దివ్యానుగ్రహమే కారణము అమ్మా. అమ్మా లోకజనని, పాహిమాం పాహిమాం పాహిమాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. అమ్మా నీ పాదపద్మాలకు శతసహస్ర కోటి ప్రణామాలు. ఇంకా ఈరోజు సోమవారము శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగాల స్తోత్రాన్ని విన్నా చదివినా మనందరకు సకల శుభాలు కలుగుతాయి. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారం అమలేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథం చ ఢాకిన్యాం భీమశంకరం సేతు బంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాంతు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశం విశాలకే అంటూ ఎవరైతే ఈ జ్యోతిర్లింగాల స్తోత్రాన్ని పా పఠిస్తారో వారు ఈ జ్యోతిర్లింగాలలో ఉన్న పరమేశ్వరునికి పూజించినట్లే సేవించినట్లే సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హర హర మహాదేవ శంభో శంకర.